ఫండ్స్ మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు రెండు బండ్లు నాలుగు బండ్లు.
ఏది రెండు?
ఇది రెండు, ఇది నాలుగు.
రైట్ సైడ్ది రెండు అంట, లెఫ్ట్ సైడ్ది నాలుగు పళ్ళ కోడలట. ఎంత చెప్తున్నావు ఇప్పుడు రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు చెప్పుకొని చెప్తున్నాడు. One lakh thirty five thousand అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఇరవై వరకు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఐదు అట్లా వస్తే
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? మల్దకల్. మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు పేరేం పేరు? వీరేష్. పోతాయి పని అయితే బాగా. నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్.
రెండు తొమ్మిదిలు ఐదు తొమ్మిది రెండు ఐదులు రెండు ఒకట్లు రెండు ఎనిమిది.
రెండు తొమ్మిదిలు ఐదు తొమ్మిది రెండు ఐదులు రెండు ఒకట్లు రెండు ఎనిమిది. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ.